హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to nadecreations. ఈరోజు వీడియోలో మనం పనీర్తో ఒక రెసిపీని అయితే చూద్దామండి. యాక్చువల్గా ఈ పన్నీర్ని మా ఫ్రెండ్ అయితే మా కోసం పంపించారు, కానీ ఫ్రిడ్జ్లో పెట్టడంలో చేసిన చిన్న పొరపాటు వల్ల ఇదైతే మాకు బ్రేక్ అయిపోయింది. ఇది హోమ్ మేడ్ పన్నీరు. అయితే దీన్ని వేస్ట్ చేయకుండా, ఇది కర్రీ చేసుకోవడానికి ఇప్పుడు వీలవుతుంది కాబట్టి వేస్ట్ చేయకుండా దీంతో మనం ఒక టేస్టీ స్వీట్ రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందాం. మరి పనీర్ స్వీట్ అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ఒక్కసారి తప్పకుండా దీన్ని ఒకసారి ట్రై చేయండి. మీ ఇంట్లో పాలు విరిగిపోయినా లేదా మీకే చేసుకోవాలన్నా కూడా చాలా ఈజీగా సింపుల్గా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది. మరి ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే ఈ స్వీట్ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు మనం వీడియోలో చూసేద్దాం. మరి ఆ స్వీట్ రెసిపీని చేసుకోవడం కోసం ముందుగా ఈ పన్నీర్ని ఒకసారి వాష్ చేసేసుకుందాం. ఇలా ఒక గిన్నెలో వాటర్ తీసుకుని దాంట్లో ఈ పన్నీర్ ముక్కల్ని వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఒకసారి వీటిని కడిగేయండి. ఇలా కడిగేసిన తర్వాత ఇప్పుడు వాటర్లోంచి దీన్ని తీసేసుకుందాం. ఇలా వాటర్ మొత్తం ఫిల్టర్ చేసేసుకున్న తర్వాత ఇలా ఒక మిక్సర్ జార్ని తీసుకుని దాంట్లో మనం రెడీగా పెట్టుకున్న ఈ పన్నీర్ని ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. మనకి ఇది మెత్తగా మిక్సీ అయింది, కానీ ఇది ఇలా పొడి పొడిగా వచ్చింది కదా. ఇలా కాకుండా మనకి ముద్దగా రావాలి. ఇప్పుడు ఈ మిక్సీలోనే ఒక టేబుల్ స్పూన్ పాలని మీగడతో సహా వేసేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇది మనకి కంప్లీట్గా మెల్ట్ అవ్వాలి. ఇలా నెయ్యి మొత్తం మెల్ట్ అయిపోయిన తర్వాత ఇందులోనే ఒక పావు కప్పు వరకు శనగపిండిని వేసుకోండి. ఇది కంప్లీట్గా మనకి రంగు మారి మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు దీన్ని ఇలాగా ఫ్రై చేసేసుకోవాలి. లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోండి, లేదంటే శనగపిండి మనకి త్వరగా అడుగు పట్టేస్తుంది. చూడండి, శనగపిండి మొత్తం ఈ నెయ్యి అంతటిని పీల్చేసి ఇలా మనకి పొడి పొడిగా తయారైంది కదా. ఇది చక్కగా ఫ్రై అయిపోయిందంటే ఆ నెయ్యి మనకి రిలీజ్ అవుతూ ఉంటుంది. అప్పటి వరకు మనం ఇలాగా ఫ్రై చేసుకోవాలి. అంతేకాకుండా కొంచెం కలర్ మారుతుంది, అలాగే మంచి ఫ్లేవరు వస్తుంది. చూడండి, మనకి ఇది చక్కగా ఫ్రై అయిపోయింది, మంచి ఫ్లేవర్ వస్తుంది, అలాగే కొద్దిగా కలర్ మారింది, నెయ్యి కూడా రిలీజ్ అయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కంప్లీట్గా కూల్ అవనివ్వాలి. అప్పుడు మనం పన్నీర్ని వేసుకోవచ్చు. లేదు అంటే ఇలా వేడిగా ఉన్నప్పుడు పన్నీర్ని యాడ్ చేసేస్తే అది మనకి లమ్స్ ఫామ్ అవుతుంది. అందుకే ఇది కంప్లీట్గా కూల్ అయిన తర్వాత మాత్రమే దాన్ని మిక్స్ చేసుకుందాం. ఇది మనకి కంప్లీట్గా కూల్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ మిశ్రమంలో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ పన్నీర్ మిశ్రమాన్ని వేసేసుకుందాం.
ఇప్పుడు ఈ మిశ్రమం మొత్తాన్ని మిక్స్ చేసేయండి. అంటే శనగపిండి ఈ పనీర్ పేస్ట్ మనకి కంప్లీట్గా మిక్స్ అయిపోవాలి. అంతవరకు దీన్ని బాగా కలిపేసుకోవాలి. ఈ స్వీట్ని మీరు ఇలాగా పాలను విరుచుకొనైనా చేసుకోవచ్చు, లేదా మార్కెట్ నుంచి పనీర్ని తెచ్చుకొని కూడా ఇలా మీ స్వీట్ని చేసుకోవచ్చు. అయితే రాబోతుంది సమ్మర్ కదా, పొరపాటున ఎప్పుడైనా పాలు విరిగిపోతే కనుక ఆ పనీర్ని టూ త్రీ టైమ్స్ వాష్ చేసేసి అప్పుడు ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ అయితే మారకుండా చాలా చక్కగా వస్తుంది. మనకి ఇలా కంప్లీట్గా మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం. బట్ స్టవ్ ఫ్లేమ్ని మాత్రం సిమ్లోనే పెట్టుకొని ఈ మిశ్రమాన్ని మళ్ళీ దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అయితే ఇది మనకి ఇలా అడుగు పట్టేసే ప్రమాదం ఉంది కాబట్టి మనం దీంట్లో ఒక ముప్పావు కప్పు వరకు షుగర్ని తీసుకొని జస్ట్ ఇలాగా ఒక హాఫ్ కప్పుని ముందు యాడ్ చేసుకోండి. ఇది మెల్ట్ అయితే మనకు కొంచెం లూజ్గా అవుతుంది మిశ్రమం. అప్పుడు దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మనకు వాటర్ వేసినా పాలు వేసినా మనకి ఇది పాకం దగ్గరికి రావడం అనేది లేట్ అవుతుంది కాబట్టి ఇలా కొంచెం పంచదారని వేసేస్తే మనకి ఈజీగా ఇది మిక్స్ అయిపోతుంది. అలాగే మనకి స్వీట్ కూడా త్వరగా ప్రిపేర్ అయిపోతుంది. ఇలా మొత్తం పంచదార వేసింది మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు రిమైనింగ్ పంచదారని కూడా వేసేసుకుందాం. నాకు కొద్దిగా స్వీట్ సరిపోలేదు అనిపించింది, మీరు కూడా టేస్ట్ చూసుకుని వేసుకోండి. ఇక్కడ పంచదార నేను వేసాను కదా, మీరు కావాలంటే బెల్లంతోనైనా ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది మొత్తాన్ని మళ్ళీ దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకుందాం. ఈ స్వీట్ మనకు కొంచెం దగ్గరగా వచ్చింది కదా. ఇప్పుడు దీంట్లో ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇలా మొత్తం దగ్గరగా అయిన తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసేసి మరొకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇది మనకి దగ్గరగా అయిపోయిందండి. ఇలా ప్యాన్ నుంచి సెపరేట్ అవుతుంది. అలాగే మనం వేసిన నెయ్యి అనేది రిలీజ్ అవుతుంది. అలాగే ఈ షేప్ కూడా హోల్డ్ అవుతుంది కదా, అంటే ఇది మనకి రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని రెడీ అయిన ఈ మిశ్రమాన్ని ఇలా ఒక ప్లేట్కి నెయ్యిని గ్రీజ్ చేసుకొని దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకున్నాం కదా, ఇది కూల్ అయ్యేంత వరకు దీన్ని ఇలాగా పక్కన పెట్టేసుకోండి. ఇది మనకు కంప్లీట్గా కూల్ అయింది. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం.
చూడండి, మనకి చక్కగా ఈ స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఇది చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా దీన్ని ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నాదే క్రియేషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.